ఏం గడ్డి అక్కడ
అక్కడ
దమ్ము దమ్ము వచ్చిపోయి. 3:30 అయిందిలే బేటా.
అయింది, 3:30 అవుతుంది.
చూడు ఎక్కడెక్కడ పొద్దు.
ಅಂದಿಲ್ಲ ಅವಾಗೆ ಎಟ್ಟಾಗ್ಯದ.
అవును బేటా అన్నవు.
పోతున్నారు.
వెళ్తున్నాం.
ఇక్కడ ఇట్లనే పోతారు ఇక.
డ్యూటీకి పిల్లలకు గియ్యాల.
ఇట్లనే చూస్తాం, టైం ఉంటే కొద్దిగా స్వీటీని కలిసేసి వెళ్తాం, లేదంటే
ఇంకా రెండు బోదెలు, మూడు మునుములాయ బేటా.
అదే అంటున్నా, ఇంకున్నాయా?
వెళ్ళిపోతాం.
ఇంకా రెండు బోదెలు ఉన్నాయి.
అదే అంటున్నా మరా.
అవి ఉన్నాయి ఉండవు వెళ్తామా.
అది తీసినందుకు
ఉల్లిగడ్డ నార ఉన్నది, ఉల్లిగడ్డ నార వచ్చింది ఇప్పుడు. మునుమ వస్తుంది ఉల్లిగడ్డ నార.
ఆ ఉల్లిగడ్డ అవసరం లేదు. అవసరం లేదు.
కాయ లేదా అక్క అక్కడి అక్క
ఉల్లిగడ్డ నార వచ్చిందంటే
ఎవరమ్మా?
కాయ ఇల్లు అక్కడి.
ఉల్లిగడ్డ నార వద్దు ఉన్నది కలవని కాదు.
ఓయ్ మూతి చూడు,
పడుకుంది.
ఇప్పుడు మునుముకు వచ్చిందా ఉల్లిగడ్డ నార?
ఎవరికెళ్ళి వచ్చిండ్రు? ఎవరు మీరు?
పడుకుంది పడుకుంది.
ఈవిడ కళ్ళు తెరిచి చూస్తున్నది, మాట్లాడుతున్నది.
ఆడకేం తోలుకొచ్చినాము
దండి సిడుగు వచ్చింది పోదామని పోతారంట.
వచ్చిన.
ఇంక నాకు ఇడిచిపెట్టి వీడు దాకా
చేను పూట దించుకుంటున్నదేమో చేను.
ఏమరా చిన్న నీ చెల్లెకి తీసుకుని పోతా మేము. పోదామా?
తీసప్పరి వాళ్ళ చెల్లెని.
దానికేం పరాక
పండుకున్నది.
పడుకుంది.
కళ్ళకుంటుంది ఉంటుంది.
పాలున్నాయి, అన్నీ ఉన్నాయి మాట, పెట్టుకుంటాం మేము.
ఏం దోతున్నా?
విడిచిపెట్టి పోతావా?
3:30 అవుతుంది, ఇంకా లంచ్ చేయలేదా?
లేదమ్మా చెయ్యలేదా.
అయిపోయిందా మరి?
ఆ మున్నం పెట్టేటానికి ఇదివరకు అయిపోయి 3 మునుములు పెట్టేటానికి అక్కడనా ఉల్లిగడ్డ ఒకటి
ఆహా, అయిపోయిందా మొత్తం మరి?
రేపు పోకుంటుందా?
కోడి.
ఒక్కనాడు ఉండొద్దు అత్తమ్మ దగ్గర.
ఉన్నాం కదా నైటు.
అయిపోయినా
ఆయనకు అసలు సెలవు ఉండదు బావకి. ఇంకెట్నో ఆయనకు జ్వరం వచ్చిందని నిన్న పోవాల్సింది ఉన్నాం. ఇవాళ పోతేనే రేపు మళ్ళీ ఆయన డ్యూటీకి వెళ్ళగలుగుతాడు. వికీ ఏం చేస్తున్నావు?
దీంట్లో పోయి ఎక్కిగో.
వికీ ఏం చేస్తున్నావు?
పెద్దగా ఉంటే మూత
అవి విన్నాయి ఇగో, అన్ని లేవు.
ఇలా పడతాయి లేదేమో, ఇలా బాగా పడతాయి చూడు.
నీకెంత వేసుకున్నది పొయ్యి ఊకా దూరమైన కథకాలము.
ఇలా ఎలా ఉన్నది మళ్ళీ అయితే ఎలా బాగా
ఆమె
అది కాదా ఇంటికాడ అది
ఏం చేస్తున్నావు వికీ?
అప్పుడు అదే తెచ్చినాయమ్మా, అప్పుడు అదే తెచ్చినావు.
గటి కలుస్తుడు
తెలుసా నీకు? చిన్న చిన్న
కిందనే పోతుంది.
ఇల్లు అడిగలేదా?
ఎన్ని తాగుతావు అంటున్నది.
బాగా ఉందండి మమ్మీ.
తాగుతావేమని వాళ్ళకి
ఏం తాగ
తాగిండ్రు, తిన్నారు, వచ్చిండ్రు.
ఓ ఇక వాళ్ళు తినరు, వాళ్ళ సరిగ్గా
<laughs>
ఆమె పంపి తాగుతుంది.
మళ్ళీ పోసుకుంటా, అలా చల్లగా ఉంటాయి.
ఇంత మూత ఎట్లా నింపుకొని ఆమె తాగని ఇట్లా ముంచుకొని తాగే. ఇంటికి దాంతో పోసుకుంటే నిండుతుంది.
ఇది రేపు పోసేయాల, ఇది ఉండనే.
బాల్తీలు బాల్తీలు కోసేయి బేటా.
కోసేస్తేనే కలవనికి వస్తుంది.
అయితే ఇక్కడ ఉన్నది ఉండదు, ఎందుకు అక్కడ కూర్చోండి. ఇక రేపు కోసేటముంది అనేమా.
అది చాలా రాలేదు కదా, ఎర్రగా ఇంటే ఇంటే కోసేయి. ఎంత కోసుకో దీంతే కదా కోసేయి.
ఎప్పుడు చేయను.
ఇన్న బందీ లెక్కదు.